Hello hi, welcome back to Charvitha vlogs Ongole. మేము ఈరోజు అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. వీడియో మధ్యలో అయితే ఆ ప్లేస్ ఏంటో చెప్తాను, మీకు మధ్యలో తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఒంగోలులో ఉండే వాళ్ళకి తొందరగా తెలిసిపోయిద్ది. ఇంకా వెళ్ళేదారిలో అయితే మేము థమ్స్అప్ అయితే తీసుకొని తాగాం. ఇంకా నేను, మా బావ, మా ఇద్దరు పిల్లలు, ఇంకా మన్న మా వదిన. మన్న మా వదిన అంటే మా పెద్దనాన్న పెద్ద కొడుకు, ఆ అన్నయ్య వదిన అయితే మేము వెళ్ళాము. ఇంకా మా బాబాయ్ కొడుకు సీను, నా వీడియో చూస్తున్న వాళ్ళకే తెలుసు సీను ఎవరంటే. కార్తీక మాసం అవడం వల్ల చాలా మంది మాలలు వేసుకొని స్వామివార్లు అయితే ఉన్నారు. అంతకుముందు వచ్చినప్పుడైతే చాలా బాగుంది ఈ ప్లేస్, ఇప్పుడైతే అసలు వాడిపోయి ఉంది మొత్తం. మా ఫోటో షూట్ కూడా ఇక్కడే జరిగింది. మా పెళ్ళైన 8 నెలలకైతే ఫోటో షూట్ జరిగింది. ఇంకా ఈ ప్లేస్లోనే దిగాలని 8 నెలలు అయితే ఆపాం. అలాగైతే ఫైనల్గా అయితే ఇక్కడికే వచ్చి దిగాం. ఈ ప్లేస్ వచ్చేసి మల్లారం డ్యామ్, వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది, గుండ్లకమ్మ రివర్. పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు చాలా అందంగా ఉండేది ఈ ప్లేస్, ఇప్పుడైతే కొంచెం బెటర్. ఇంకా ఆటో ముందు తీసుకురావడానికి అయితే లేదు, అక్కడే ఒక దిక్కు పెట్టుకొని అయితే వచ్చాం. ఇంకా మేము ఇక్కడే తినడానికి అయితే అన్నం, చికెన్, చికెన్ పకోడీ అయితే వండుకొని వచ్చాం. ఇక్కడైతే చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. మా పాప అయితే నార్మల్గా వాళ్ళ డాడీ లేకపోతే కిందే నడుస్తుంది, వాళ్ళ డాడీ ఉంటే ఇంకా సంకనెక్కిద్ది పాప, చిన్ని పాప. అప్పుడు బోటింగ్ కూడా ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడైతే లేదు బోట్ అనేది. మేము వెళ్ళింది అయితే బాగా వర్షాలు పడి తుఫాన్ వచ్చింది కదా, మోందా తుఫాను. ఆ తగ్గిన 2 డేస్కి అయితే వెళ్ళాం సండే వచ్చినప్పుడు. ఇంకా మా అన్నయ్య, మా వదిన, మేము అందరం అయితే కలిసి అయితే వెళ్ళాం. అప్పుడప్పుడు సరదాగా బయటికి వెళ్ళాలి, ఫ్రెండ్స్తోనే కాదు ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వెళ్ళాలి. అప్పుడే చాలా హ్యాపీగా ఉంటాం, మన రిలేషన్ అనేది కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. నేను ఎక్కువ క్లోజ్ ఉండేది మా అన్న మా వదినతోనే. వాళ్ళకి నాకు చాలా బాండింగ్ అయితే ఉంది. మా అన్న మా వదిన వెనకున్నది తనే ఎక్కువ. మా సొంత అన్నకైతే ఇంకా పెళ్లి కాలేదు. ఇంకా పెళ్ళి అయితే మాకు కూడా ఒక వదిన వస్తే ఇంకా అలా ఉంటామేమో, బయటికి వెళ్ళడం అలా చేయడం. ఇప్పుడైతే పెళ్లి కాలేదు కాబట్టి మా అన్న ఎక్కువ ఫ్రెండ్స్తో తిరుగుతాడు. చెట్లు నీళ్ళు ఒకే చోట ఉండేళ్ళకి చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మీకు ముందు కనిపిస్తుంది. అప్పుడైతే అక్కడ షాప్ ఉండేది ఒకటి అంతకు ముందు, ఇప్పుడైతే అంతా కొంచెం అంతగా బాగలేదు. అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజ్ అయిపోయింది. అంతకుముందు ఎంతో అందంగా ఉండేది ఈ ప్లేస్, ఇప్పుడు ఇలా చూసేలే కొంచెం బాధ అనిపిస్తుంది. మేము లెఫ్ట్ సైడ్ అయితే కింద గార్డెన్ లాగా ఉంటది, అక్కడ కూడా ఫోటోలు దిగాం. ఈ రైట్ సైడ్ అయితే మేము ఇక్కడైతే ఎక్కువ డ్రెస్ చేంజ్ చేసుకున్నాం. ఆ రూమ్ లో అయితే గడ్డి పైకి వచ్చేసింది, నీట్గా పట్టించుకునే వాళ్ళు లేరట్టుంది. చూడండి ఎలా అయిపోయింది. అప్పుడు చాలా నీట్గా ఉండేది, కూర్చోవచ్చు కూడా. నేను ఆ ప్లేస్ లో కూర్చొని తిందామనే ఫుడ్ అంతా తీసుకొచ్చాం. మా తమ్ముడికి అయితే వీడియో తీయడమే రాలేదు, పై పైన ఆకాశం తీస్తున్నాడు అసలుకి. ఎలా తీసాడో ఏమోచ్చా, అంతా సగం సగం తీసి పెట్టాడు. మనం ఏదైనా ప్లాన్ చేసుకుని వెళ్ళినప్పుడు వీడియో అనేది సరిగ్గా రాకపోతే చాలా కోపం అయితే వస్తది.
మా అన్నకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మిడిల్ క్లాస్ వ్లాగ్స్ అని, అంజీ అని. మా అన్న పేరు అంజిబాబు, వదిన పేరు అనిత, అందుకు అంజీ అని అని ఉంటది. ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి ఎన్ని గేట్లు అయితే ఉన్నాయో. ఇక్కడ వాటర్ లేదు, ఆ గేట్ ఎత్తితే ఫుల్గా వచ్చేస్తాయి. అదిగోండి పైన కోతి. మా బాబు అసలు కనిపించడం లేదు కదా, ముసికేసా. అసలు ఫస్ట్ ఏమైందంటే వెళ్ళేటప్పుడైతే మా అన్న వాళ్ళు పొదిలి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఫోన్ చేసి ఇక్కడ వర్షం పడుతుంది ప్రవళి, అక్కడ పడుతుందా అని. ఇక్కడ అంటే మబ్బు పట్టింది కానీ పడలేదు. లేదన్న బాగా ఎండగుంది రమ్మన్నా. ఇంకా మన్నొచ్చే దారిలో అనుకుంటా ఇక్కడైతే ఫుల్ వర్షం పడింది. ఇంక మన్నొచ్చే టయానికి అయితే ఎండ వచ్చేసింది. మేము అనుకున్నాం ఇంక వెళ్ళేది ఉండదేమో, సర్లే డీమార్ట్కైనా వెళ్దాము వచ్చాక అనుకున్నాం. కానీ ఫైనల్గా అయితే ఎంత ఎండో అసలుకి, కుక్క పోసింది అసలుకి వెళ్ళేటప్పుడైతే బాగా ఎండ అసలు. ఉదయం మేము చాలా చల్లగా ఉంది, అప్పుడే కదా తుఫాన్ తగ్గింది. ఇంకా బాగా ఫుల్గా ఉంటారేమో, ఇక్కడికి కూడా రానివ్వరేమో అనుకున్నా, ఇక్కడ ఎంట్రీ ఉండదు అనుకున్నా. కానీ ఎండ అయితే మామూలుగా లేదు అసలుకి. పట్ట పగలే చుక్కలు కనిపించేటట్టు ఉంది ఎండ. ఇదిగోండి వాటర్ మామూలు ఫ్లో అవ్వట్లా. మీకు వీడియోలో ఎలా ఉందేమో కానీ నాకు చూస్తుంటేనే చాలా భయం వేసింది. చాలా దూరం ఉండి చూసా. ఇంకా దాంట్లో పడితే ఇంక అంతే సంగతి. అన్ని గేట్లు ఎత్తేటప్పుడు చూడాలి అసలుకి. ఫుల్ భయం వేస్తుందేమో. 2 గేట్లు ఎత్తితేనే నాకు ఎంత భయంగా ఉందో చూడటానికి, వరదల్లాగా ఉంది. ఇంకా వరదలైతే నా. మీరు ఎప్పుడైనా ఈ మల్లారం డ్యామ్ చూసి ఉంటే కామెంట్ చేయండి, వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా మా అన్న మా వదిన అయితే ఇక్కడ చూస్తున్నారు కింద కొంగి మరి. నేనైతే చాలా దూరం ఉండి చూశాను. అది మేము వెళ్తా ఉన్నా, ఇక్కడ మా తమ్ముడు తీస్తున్నాడు. మేము ఆల్రెడీ వెళ్ళిపోయాం. అన్న వాళ్ళు ఒక వీడియోకి షూట్ చేసుకుంటూ అక్కడే ఆగిపోయారు. మేమైతే వెళ్ళిపోతా ఉన్నాం. చాలా బాగుంది కదా ప్లేస్ అయితే. అప్పుడప్పుడు బయటికి వెళ్ళాలి, ఎప్పుడు ఇంట్లోనే ఉండకుండా. ప్రతి పిల్లల మీద ఒక్కొక్కరి ఇమేజ్ అయితే డ్రా చేసింది. ఇంకా కోతులు అయితే మామూలుగా లేవు. నాకైతే ఫుల్ భయం వేస్తా ఉంటది కోతులు చూసినా ఏం చూసినా. వామ్మో! ఇంక తర్వాతే ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చాం. చికెన్ వండుకొని టెంపుల్కి వెళ్ళారనుకోకండి, మార్నింగ్ వండుకొని అన్ని బాక్సులు పెట్టి తర్వాత తల స్నానం చేసి నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వెళ్ళాం. ఇంక ఇంత దూరం వెళ్ళినప్పుడు దర్శనం చేసుకొని అయితే వచ్చాం. ఇంకా మా అన్న వాళ్ళు ఇక్కడ అదిగోండి వీడియో తీస్తున్నారు మా తమ్ముడు. మేము అనుకున్నాం కానీ మా పిల్లలు ఎక్కడ అసలు గోల గోల చేస్తారు. ఎలాగైతే 2 వీడియోలు తీసాం మా పిల్లలు ఉన్న మా అన్న వాళ్ళు పట్టుకోవడం వల్ల. మా పాప అయితే అరుస్తా ఉంది మంకీ మంకీ అని ఆడుకుంటా ఉంది. నాకైతే భయం అయితే మా పాప అయితే వాటి జోలు పోదామని. మా బావ ఇంక ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఉన్నాడు. మా పాప బిస్కెట్ అదిగోండి కోతి తీసుకుంది, మా పాప అక్కడ పెట్టుకుంది. పెట్టుకొని ఇంకా ఆడుకుంటుంటే ఇంకా కోతి బిస్కెట్ ప్యాకెట్ తీసేసుకుంది. ఇంకా మా అన్న వెళ్ళి మా బాబుని పట్టుకుంటే ఇంకా మా బావ మా పాపని తీసుకొని కిందకైతే వస్తున్నాడు. వెంకటేశ్వర స్వామి గుడి గోపురం బట్టి గుడులు కూడా వెంటనే తెలిసిపోతది. చాలా మంది పెద్దవాళ్ళు లోపల కూడా చూడకుండా పైన గోపురం బట్టి చెప్పేస్తారు. మా పాప మంకీతో ఆడుకుంటదంట, గోల గోల చేస్తుంది మంకీ మంకీ అని.
ఇక్కడ వీడియో ఏందో ఇలా వచ్చేసింది. ఇంకా ఫైనల్గా దర్శనం అయిపోయి ఇంక బయటకు వచ్చాం. ఎలాగైతే మీ ఎండలో కష్టపడి అయితే వచ్చాం. ఇక్కడ దారిలో నా చెప్పులైతే తెగిపోయినాయి. మా బావ నా చెప్పుల మీద నుంచున్నాడు, అందుకే నా చెప్పులు అని చెప్తున్నా. తెగిపోయినాయి అసలు నడుస్తుంటేనే. మేము మల్లారం డ్యాంలోనే తిందాం అనుకున్నాం, కానీ పెట్రోల్ బంక్ కాడ తినాల్సి వచ్చింది. సరేలేండి, ఓకే బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.